congress party ఏది చేసినా కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో చేయడం జరుగుతుంది. ప్రజల ఆలోచనల మేరకే ఎప్పుడైనా కూడా congress party ముందుకు నడుస్తుంది. అదే క్రమంలో మొన్న youth elections, state youth elections కూడా మీరు చూశారు. అది డెమోక్రటిక్ వేలో ఆ యూత్ను కూడా ఎలక్షన్ కూడా జరగడం జరిగింది. అదే పద్ధతిలో ఈరోజు మన అబ్జర్వర్ గారిని కూడా ఎందుకు పంపించారు అంటే, ఇక్కడ డిసిసి అధ్యక్షులను కూడా మరి ప్రజల కోరిక మేరకు, ప్రజల అభిష్టం మేరకు పనిచేసే వాళ్ళని, వాళ్ళ ఇష్టపడ్డ వాళ్ళని ఈరోజు నామినేట్ చేయడానికి వారు ఏఐసిసికి పంపడానికి ఇక్కడికి వారు రావడం జరిగింది. ముఖ్యంగా పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి, ఎందుకంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా జరగాలి. మళ్ళీ ఇంకా వాటిల్లో ఎక్కువ మెజారిటీతో మళ్ళీ గెలవాలి అంటే తప్పనిసరిగా గ్రాస్ రూట్ నుంచి కూడా కార్యకర్తలను మళ్ళీ వాళ్ళను ఉత్సాహపరుస్తూ ముందుకు నడిపించాల్సిన నాయకత్వం ఉండాల్సిన అవసరం ఉన్నది. ఇప్పటికే naini rajender reddy గారు కానీ, స్వర్ణక్క కానీ, మరి వరంగల్లో ఇటు హన్మకొండ వాళ్ళ అధ్యక్షతన మంచి ఆర్గనైజేషన్ తోటి ముందుకెళ్తూ అందరినీ కూడా ఉత్సాహపరుస్తూ ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి మళ్ళీ ఇప్పుడు ఏఐసిసి ఆదేశాల మేరకు మళ్ళీ రిక్రూట్మెంట్ అనేది చెయ్యాలి అని ఆదేశించిన మేరకు వారు రావడం జరిగింది. వారికి 100% కూడా మా వరంగల్ నుండి, ఇటు హన్మకొండ నుండి, అంటే పాత వరంగల్ జిల్లా నుండి మేమందరం కూడా ఫుల్ సపోర్ట్ చేస్తాము. నాయకులు, కార్యకర్తలు కూడా మరి మీరు మీరు ఆలోచించుకొని మరి మీరు ఎవరైతే బాగుంటారో అనేది కూడా మీ ఇష్ట ప్రకారమే వాళ్ళు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి గతంలో లాగా కాకుండా ఇప్పుడే మన అబ్జర్వర్ గారు చెప్తున్నారు, ఈ డిసిసి ప్రెసిడెంట్స్ సిడబ్ల్యూసి వరకు కూడా వెళ్తారు, వాళ్ళ ఒపీనియన్స్ డైరెక్ట్ సిడబ్ల్యూసిలో కూడా చెప్పే అవకాశం ఉంది అని చెప్పి వారు చెప్పడం అది నిజంగా చాలా అది సంతోషించదగ్గ విషయం. ఇకపోతే వారు ఇంకొక మాట కూడా ఏం చెప్పారంటే, మేము ఒక డేట్ ప్రకటించినప్పుడు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ పేర్లను మాకు ఇచ్చినట్టయితే మేము ప్రజల్లో వాళ్ళ గురించి తెలుసుకొని ఎవరు ఎక్కువ మంది ఎవరిని సపోర్ట్ చేస్తారో వాళ్ళను పార్టీ ఆదేశాల మేరకు మరి మేము ప్రకటిస్తాము అనేటువంటి మాట కూడా చెప్పారు. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో, ఎందుకంటే ప్రజాస్వామ్య పద్ధతిలో మనం ఎవరమైనా కూడా మనం హోప్ పెట్టుకోవడంలో తప్పు లేదు. నేను బాగా వర్క్ చేశాను కాంగ్రెస్ పార్టీకి, నాకు ఈ పదవి కావాలి అని అడిగే హక్కు మనం ప్రతి ఒక్కరికి కూడా ఉంది. కాబట్టి అలా పనిచేసి పదవులు రాని వాళ్ళు చాలా మంది ఉన్నారు, అందరినీ కూడా ఎవరు కూడా సంతృప్తి పరచలేరు. మరి అందులో ఎవరైనా కూడా మేము ఉండాలి అని అనుకుంటే వాళ్ళు కూడా నామినేషన్ వేయొచ్చు అని చెప్పి వారు ఇప్పుడే చెప్పడం జరిగింది. కాబట్టి ఆ డేట్ ఎప్పుడైతే ప్రకటిస్తారో ఆ టైంలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ పేరు ఇవ్వచ్చు. ఆ తర్వాత వారు అబ్జర్వర్ గారు వారు చేసే డ్యూటీ వారు చేసి ఏఐసిసి నుంచి ఆదేశాలతోటి వారు ప్రజాస్వామ్య పద్ధతిలో మన డిసిసి ప్రెసిడెంట్స్ను సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుందని వారు చెప్పారు. కాబట్టి మనం అబ్జర్వర్స్కి పూర్తిగా సహకరిస్తూ మరి వాళ్ళ ఏది చేసినా కూడా పాత డిసిసి ప్రెసిడెంట్ అంటే ఉన్న డిసిసి ప్రెసిడెంట్స్ వాళ్ళ యొక్క సహకారం, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎలక్టెడ్ మెంబర్స్తో సహా మరి కార్పొరేటర్స్, ముఖ్య నాయకులు, గ్రామాలలో ఉన్నటువంటి ఎక్స్ సర్పంచులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు వీళ్ళందరి సహకారం కూడా ఉంటేనే రేపు మనం అనుకున్న మరి వ్యక్తులను సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఇది చేసిన తర్వాత పార్టీని మళ్ళీ వచ్చే ఎన్నికలకు మళ్ళీ ఇప్పుడున్న సీట్ల కంటే ఎక్కువ సీట్లు ఏ విధంగా గెలవాలి అని ఒక ప్రణాళికతోటి 100% మళ్ళీ మళ్ళీ ముందుకు వెళ్తాము.